ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. సో సోషల్ మీడియాలో కుర్చీ తాత అంటే తెలియని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే కుర్చీ తాత మీద ఒక పాట కూడా, ఆయన అన్న మాట్లాడిన మాటని ఒక పాట కూడా పెట్టారు, అది గుంటూరు కారం సినిమాలో. సో అంత ఫేమస్. ఎందుకంటే కృష్ణానగర్, యూసఫ్ గూడ, ఇంకా హైదరాబాద్ ఓవరాల్ ఎంటైర్ హైదరాబాద్లో కుర్చీ తాత అంటే తెలియని వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన కోసం వెంగళరావు నగర్ పార్క్కి వచ్చి ఆయన్ని కలిసి ఫోటో దిగి వెళ్ళేవాళ్ళు. గతంలో ఆయనతో ఫోటో దిగాలంటే కొంతమంది అబ్జెక్షన్ కూడా పెట్టేవాళ్ళు. లైక్ మీరు కుర్చీ తాతతో ఒకవేళ ఫోటో దిగాలనుకుంటే నాకు ఒక రెండు వందల రూపాయలు ఇవ్వండి, నేను తాతతో మీకు ఫోటో దిగిస్తా అని చెప్పి ఆ ఫ్యాన్స్ కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు కొంతమందికి. అలా బిజినెస్లు కూడా చేసుకున్నారు ఆయన ఆయన పేరు త్రూగా. సో ఆయన అన్న మాటతోనే ఒక సాంగ్ వచ్చిందంటే జస్ట్ ఇమాజిన్ ఆయన ఎంత కంటెంట్ ఉన్న వ్యక్తి. సో ఏ మాట అయినా సరే మొహమాటం లేకుండా చెప్పే వ్యక్తి. సో అలాంటి వ్యక్తి ఇక లేడు, ఆయన అనంత లోకాలకు వెళ్ళిపోయారన్న వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ప్రచారం అవుతుంది. సో పర్టికులర్గా మేడ్చల్లోని రైల్వే ట్రాక్ పైన ఒక మృతదేహం కనపడింది. సో దానికి సంబంధించి ఇది కుర్చీ తాతే అని చాలామంది సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్న పరిస్థితి. రెస్ట్ ఇన్ పీస్ కుర్చీ తాత, నువ్వు తిరిగి రావాలి, మీ ప్రేమానురాగాలు ఈ సొసైటీకి కావాలి, మీరు ఏదైనా సరే నిర్మోహమాటంగా మాట్లాడతారు, మీలాంటి వ్యక్తి లేకపోతే మన సమాజం ఏమైపోతుందంటూ కూడా చాలామంది కామెంట్లు చేస్తున్న పరిస్థితి. సో అయితే ఈ దీనికి సంబంధించి కుర్చీ తాత చనిపోలేదు అని చెప్పి వైజాగ్ సత్య కూడా కామెంట్ చేశాడు. సో చాలామంది కామెంట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, కుర్చీ తాత అసలు చనిపోలేదు, మేము గాంధీ హాస్పిటల్కి కూడా వెళ్ళి వచ్చామని ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఒకసారి ఆ వీడియో మీకోసం.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, కుర్చీ తాత చనిపోయాడని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇది చాలా తప్పు. గాంధీ హాస్పిటల్లో ఒక డెడ్ బాడీ ఉంది. మేము కూడా వెళ్ళి చూసి వచ్చాము. నేను, కుర్చీ తాత వైఫ్, కుర్చీ తాత కూతురు కూడాను. అది కుర్చీ తాత కాదు. దయచేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టకండి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి. It's my request. కుర్చీ తాత ఎక్కడున్నా సేఫ్గా ఉన్నాడని మేము అనుకుంటున్నాము. వరంగల్ వెళ్ళాడా, ఖమ్మం వెళ్ళాడా, ఎక్కడికి వెళ్ళాడు అనేది మేము ఎంక్వైరీ చేస్తున్నాము. అలాంటి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి కుటుంబ సభ్యుల్ని దయచేసి బాధ పెట్టకండి. Thank you. This is Vizag Satya.
So విన్నారు కదా, కుర్చీ తాత చనిపోలేదని వైజాగ్ సత్య కరాఖండిగా చెప్తున్నాడు. కుర్చీ తాత వాళ్ళ వైఫ్ ఏదైతే ఒక బాడీ సేమ్ కుర్చీ తాతలాగా ఉన్న ఒక డెడ్ బాడీ గాంధీ హాస్పిటల్ మార్చురీకి వచ్చిందని, సో దాన్ని చూసి ఆయన్ని పోలి ఉండడంతో అందరూ ఇలా షాక్ అవుతున్నారని కూడా ఆయన చెప్పిన పరిస్థితి. సో వాళ్ళ కూతురు, వాళ్ళ వైఫ్ అండ్ వైజాగ్ సత్య వీళ్ళు ముగ్గురు కలిసి గాంధీ హాస్పిటల్కి వెళ్ళి క్రాస్ చెక్ చేసుకున్నారని కూడా వైజాగ్ సత్య చెప్తున్నాడు. అయితే హైదరాబాద్లోని కృష్ణానగర్ పరిసర ప్రాంతాల్లో బిచ్చం ఎత్తుకుంటూ బతికేవారు. సో ఈ ముసలాయన ఒక ఇంటర్వ్యూలో ఇచ్చిన రీసెంట్గా కుర్చీ మడతపెట్టి అనే బూతు డైలాగ్ చెప్పి అలా ఫేమస్ అయిపోయాడు కుర్చీ తాత. సో సోషల్ మీడియాలో బాగా వైరల్ వైరల్ అయిన ఆ పదాన్ని గుంటూరు కారంలో సినిమాలో తమన్ కూడా ఈ యొక్క మాటకి స్వరాలు సమకూర్చాడు అండ్ మ్యూజిక్ కూడా సమకూర్చాడు. సో అంత క్రేజ్ పెరిగిపోయింది నిజంగా ఒక రకంగా. ఎందుకంటే చాలామంది, ఒకళ్ళిద్దరు కాదు, సో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క YouTube channel almost satellite channel మినహాయించి చాలా ఛానల్స్ అన్నీ కూడా ఆయనతో వీడియోలు చేశాయి, ఇంకా ఆయనతో ఇంటర్వ్యూలు చేశాయి. ఆయన కొంచెం అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్నారంటూ గతంలో కొన్ని మనం వార్తలు చూసాం. అక్కడ దాకా ఎందుకు, రీసెంట్గా మన జూబ్లీ సెలక్షన్స్ అప్పుడు కూడా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కూడా కుర్చీ తాత సపోర్ట్ చేయడం మనం చూసాం. ఆయన వీడియోలు కూడా కొన్ని నెట్టింట వైరల్ అయ్యాయి. సో ఎట్టి పరిస్థితుల్లో నవీన్ యాదవ్ గెలుస్తాడని చెప్పి కుర్చీ తాత చెప్పడం జరిగింది. సో ఆయన చెప్పినట్టుగానే ఇక్కడ జరిగింది. సో ఏ విషయంలో అయినా సరే చూడటానికి అంటే ఒక ముసలాయన లాగా కనిపించినా సరే, సో ముసలోళ్ళు ఎంతవరకు మా కాలంలో ఇలా ఉండేది, మా మా కాలంలో అలా ఉండేది, ఇలా ఉండేది, అవే మాటలు ఉంటాయి పెద్ద బేసిక్గా ముసలి వాళ్ళ దగ్గర. ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఎంతవరకు రెస్ట్రిక్ట్ చేసే ధోరణి కనిపిస్తుంది. కానీ కానీ ఈ కుర్చీ తాతలో సంథింగ్ is different నిజంగా. అంటే సమాజానికి ఏదో చెప్పాలి, ఇలా కాదు సమాజం ఉండాల్సింది, కొంచెం మారాలి, నా వల్ల ఒక్కళ్ళు మారినా సరే కొంచెం నాకు ఆ యొక్క ఫీల్ హై, ఆ హై ఫీల్తో పడుకుంటా అనే ఒక భావన నిజంగా కుర్చీ తాతలో కనిపిస్తూ ఉంటుంది. నేను కూడా గతంలో చాలాసార్లు ఆయన్ని కలవడం జరిగింది. అప్పుడు కూడా నాకు కొన్ని ఆయన కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అంటే ఏదో మనం ఒకరితో మాట్లాడామంటే కాదు, మనసుతో కలిసి మాట్లాడినప్పుడే ఆ మనిషితో కానీ, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఆ యొక్క బంధం లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. సో ఏదో నార్మల్గా మాట్లాడకూడదు, అది వాళ్ళ మనసుకి క కదలాలి, మనసు కదిలించేలా మాట్లాడాలి, అది ప్లస్ అయినా మైనస్ అయినా సరే అని నాకు చెప్పడం జరిగింది. నిజంగా కుర్చీ తాత గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారని, పోస్ట్ మార్టం కోసం ఆ శవం ఉందని నిజంగా ఆ మాటలు అయితే నేను నమ్మలేకపోతున్నా. సో సోషల్ మీడియాలో అయితే చాలా దారుణంగా పెడుతున్నారు. గతంలో ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టారు. మీరు మీరు చూసుకుంటే కుర్చీ తాత అలియాస్ షేక్ అహ్మద్ పాషా, ఇతని పూర్తి పేరు, కృష్ణకాంత్ పార్క్ పరిసర ప్రాంతాల్లో ఆయన తిరుగుతూ ఉంటాడు. సో ఇటీవల ఆయన ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నాడు. ఇటీవలనే కాదు, ఎప్పుడు కూడా వార్తల్లో నిలుస్తూనే ఉంటాడు. సో ఆయన పోలీసులు అప్పుడు అరెస్ట్ చేశారని కూడా చర్చనీయాంశమైంది. సో అహ్మద్ పాషాను అదుపులోకి తీసుకున్నారు. సో ఆయన మీద కొంతమంది కావాలని కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు పెట్టిన తర్వాత వాళ్ళు పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆ అనవసరంగా ఆ యొక్క పాటలో ఎందుకు పెట్టించావు, నువ్వు మాట్లాడిన బూతుని ఒక పాటగా ఎలా చిత్రీకరిస్తారు, దానికి నీకెంత డబ్బులు ఇచ్చారని ఆయన్ని దూషించడం ఇలాంటివి జరిగాయి. సో దానికి సంబంధించిన కొన్ని పోలీస్ కేసుకి సంబంధించిన కాన్సిక్వెన్స్ కూడా కుర్చీ తాత ఫేస్ చేసినటువంటి పరిస్థితి. సో తర్వాత నిర్ నిర్మోహమాటంగా ఆయన బయటకు వచ్చారు, నిర్భయంగా ఉన్నారు బయటకు వచ్చిన తర్వాత కూడా. సో ఆయనకి తెలిసిన వాళ్ళు, ఆయన సన్నిహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కుర్చీ తాత కోసం ఫోటో కోసం వచ్చిన వాళ్ళని, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని డబ్బుల కోసం కొంతమంది మధ్యలో బిజినెస్ చేశారు. సో వాళ్ళకి సంబంధించి కూడా నిజంగా కుర్చీ తాత ఎప్పుడు ఎవరిని ఏమీ అనలేదు. సో దాని తర్వాత ఒక షార్ట్ ఫిల్మ్ కూడా చేయించారు కుర్చీ తాతతో, ఒక షార్ట్ ఫిల్మ్లో కూడా నటించాడు కుర్చీ తాత. సో దానికి సంబంధించి అప్పట్లో ఆయనకి ఐదు వేలేమో రెమ్యూనరేషన్ ఇచ్చారు. సో ఆ పాట కోసం అయితే ఆయన దాదాపుగా ముప్పై వేల రూపాయలు తీసుకున్నట్టుగా అప్పట్లో సమాచారం. సో ఎవరిని కూడా డబ్బులు అడిగి లేదనిపించుకోలేదు ఏ రోజైనా సరే. అంటే ఒక నీతివంతమైన ఒక మనిషి ఎలా మాట్లాడతాడో, ఒక మనిషి ఎలా జీవించాలో అలాగే మాట్లాడాడు తప్ప తన సహనాన్ని ఎప్పుడూ కోల్పోలేదు, తన వ్యక్తిత్వాన్ని కూడా ఏ రోజు కోల్పోయినటువంటి వ్యక్తి కాదు మన కుర్చీ తాత. నిజంగా సరే ఆయన చనిపోయారనే వార్త నిజంగా నాకు మింగుడు పడట్లేదు. కానీ ఒకవేళ ఆయన చనిపోయారంటే కనుక నిజంగా నేను చాలా బాధపడతా. అంటే నాకు చెప్పడానికి ఏదోలా ఉంది, ఎందుకంటే ఒక పక్క ఆయన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవటం, అక్కడ ట్రాక్ దగ్గర కూడా ఆయన యొక్క బాడీ కనిపించడం నిజంగా ఫస్ట్ చూసి చాలా బాధేసింది. రెస్ట్ ఇన్ పీస్ కుర్చీ తాత అన్న తర్వాత కూడా నిజంగా నేను మా టీంతో కూడా చాలాసేపు నేను డిస్కస్ చేశాను. ఆయన చనిపోయారా, ఆయన ఆయన ఎలా చనిపోతాడు, రెండేళ్ల క్రితం ఆయనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ అన్నారు, అలాంటి వ్యక్తి ఎలా చనిపోతాడని చెప్పి మా టీం కూడా ఎస్ఈఓస్ టీం, ఇంకా జర్నలిస్టులు కావచ్చు, ఎడిటర్స్ కావచ్చు, ఆయనతో గతంలో ఆయన మా ఛానల్కి ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు సో అందరూ కూడా వీళ్ళందరూ కుర్చీ తాతకి మంచి ఫ్యాన్స్ అనమాట. సో అలాంటి వ్యక్తి చనిపోయాడంటే నిజంగా Manamtv ఆఫీస్ ఒక రకంగా చాలామంది అవునా అవునా అనే సందేహాలు ఇచ్చారు. ఎందుకంటే ఆయన అంత యాక్టివ్గా ఉంటాడు, ఆయన అంత యాక్టివ్గా మాట్లాడతాడు, జనంలోకి తిరుగుతాడు, చెప్పాల్సిన నిర్మోహమాటంగా చెప్తాడు. అలాంటి వ్యక్తి ఇక లేరు అన్న మాట నిజంగా ఎవరు కూడా దీన్ని డైజెస్ట్ చేసుకోలేరు. నిజంగా చాలా బాధపడతారు కూడా ఆ మాట విన్న తర్వాత. సో ఏదేమైనప్పటికీ వైజాగ్ సత్య స్పందించిన విధానం చూస్తే కుర్చీ తాత చనిపోలేదు అని మనకి తేటతెల్లం అవుతుంది. సో ఈ వైజాగ్ సత్య చెప్పిందే నిజమవ్వాలని కోరుకుంటున్నా. మీ అభిప్రాయాన్ని కూడా మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.